నమస్తే అండి రైతులందరికీ. ఎవరైతే మిరపను సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో, మీ పంట వయసు ముప్పై నుంచి నలభై రోజుల మధ్య ఉన్నప్పుడు కొంతమంది రైతు సోదరులు పైముడత ఎక్కువగా వస్తూ ఉంది, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పురుగు కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంది, ఏదైనా మంచి సలహా ఇవ్వండి అని అడగడం అయితే జరిగింది. వాళ్ళందరి కోసం నేను ఒక మంచి స్ప్రేయింగ్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరైతే కొత్తగా మిరపను సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు కానీ, అలాగే ఇది వరకు మిరపను పండించినటువంటి రైతు సోదరులకు కానీ ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా మీ మిరప పంట ముప్పై నుంచి నలభై రోజుల మధ్య వయసు ఉన్నప్పుడు, కొద్దిగా పది రోజులు అటో ఇటో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మందు మీకు తెల్లదోమకు, పచ్చదోమకు, పైముడత అలాగే మంచి గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నోవా కంపెనీ వారిది మిత్ర. ఇందులో రెండు రకాలు దొరుకుతాయి మీకు మార్కెట్లో, మిత్ర అలాగే సూపర్ మిత్ర. మీకు ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు. చిన్న వయసులో ఉన్నప్పుడు మిత్ర సరిపోతుంది. కొద్దిగా పెద్ద వయసు అయినప్పుడు మనకు అంటే పూత నుంచి కాయ టైంలో కానీ పూత పడే టైంలో కానీ సూపర్ మిత్ర స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్. ఇందులోనికి మీరు బేయర్ కంపెనీ వారిది యాంబిషన్ ఈ రెండు స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు మొక్క బాగా పెరుగుతుంది. అలాగే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పోతూ పురుగు కూడా పోతుంది, మొక్క బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఎకరానికి మిత్ర లేదా సూపర్ మిత్ర వంద ఎంఎల్, యాంబిషన్ లీటర్ నీటికి రెండు నుంచి మూడు ఎంఎల్. ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు మీ నేలలో ఖచ్చితంగా తడి పెట్టుకోండి. తేమ ఖచ్చితంగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటేనే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. తడి లేకుండా స్ప్రే చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదు. ఈ మందులే కాదు, ఏ మందులు స్ప్రే చేసినా కూడా ఖచ్చితంగా మీరు నేలలో తేమ అయితే ఉంచుకోండి. తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేస్తే మీకు మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మందులు స్ప్రే చేసేటప్పుడు మీరు బాటిల్స్ను బాగా ఊపాలి. ఎప్పుడైతే మనం బాటిల్స్ని కదిల్చి ఆ మందు మనకు కదిలిన తర్వాత మాత్రమే మీరు మందు స్ప్రే చేసుకుంటే రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఖచ్చితంగా మీరు మందులను సపరేట్ సపరేట్గా ఒక బకెట్లో వేసి కలుపుకొని మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అన్నీ ఒకే దాంట్లో వేసుకొని మీరు మందులను కలిపితే అది మీకు సరిగా పనిచేయదు. కాబట్టి ఖచ్చితంగా మీరు వేరు వేరు బకెట్లలో ఈ మందులను పోసి కొద్దిగా నీళ్లు దాంట్లోకి వేసి కలుపుకొని బాగా ఆ తర్వాత మాత్రమే స్ప్రే చేయండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఎకరానికి ఒక ఆరు నుంచి ఎనిమిది పంపులు, ఏడు ఎనిమిది దాకా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకునే సమయం మీకు ఉదయం చల్లటి వాతావరణం ఉన్నప్పుడు, అలాగే గాలి తక్కువగా ఉన్నప్పుడు, లేదా సాయంత్రం పూట గాలి తక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా తేమ అనేది ఉంచుకోండి. తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. ఇప్పుడు నేను చెప్పే ఖచ్చితంగా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పురుగు కానీ పోయి మీకు పై ముడత ఉంది కదా త్రిప్స్, ఇది పోయి మీకు మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఇందులో మనకు బేయర్ కంపెనీ వారిది అంబిషన్ ఇచ్చాం కాబట్టి ఇందులో హ్యూమిక్, ఫల్విక్, అమోనియా యాసిడ్స్ ఉంటాయి. మొక్క బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది, మొక్క బాగా గ్రోత్ వస్తుంది, చెట్టు కూడా ఆకులు బాగా మంచిగా పచ్చదనాన్ని కలిగి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా ఇటువంటి తెగులతో ఇబ్బంది పడే వాళ్ళు ఇది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.